Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం మరో తీపి కబురు ఇవ్వబోతుందా? రాబోయే కాలంలో రాజకీయ పరంగా ఇబ్బందులు రాకుండా రాజకీయంగా కేంద్రంలో దృఢంగా ఉండాలంటే చాలా కీలక అడుగులు వేయాల్సిన కేంద్ర సర్కార్ ఎన్డీఏలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారితో నడవాలని అనుకుంటుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. మోదీ గారి వ్యూహం కానీ, ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి రాజకీయాలు కానీ, ఈ కేంద్ర పెద్దల రాజకీయాలు ఎప్పుడూ కూడా చాలా వ్యూహాత్మకంగా పెద్ద ఎత్తుగడ్డలే రచిస్తూ ఉంటారు. వాళ్ళ రాజకీయ మనుగడ సాధించాలంటే, వాళ్ళ రాజకీయ ఎత్తుగడ్డలు సాఫీగా సాగాలంటే ఎవరిని ఎప్పుడు కదపాలో వాళ్ళకు తెలిసినంతగా బహుశా ఎవరికీ తెలియదు. అందుకే chandrababu నాయుడు గారు గతంలో 2014లో కేంద్రంతో జతగట్టినప్పుడు విజయం సాధించారు. ఆ తర్వాత 2019లో వీళ్ళు విడిపోయినప్పుడు మాత్రం ఎలాంటి విజయాలు సాధించే అవకాశాలు ఎవరికీ లేకుండా పోయాయి. ఆ తర్వాత 2024లో మళ్ళీ తిరిగి 2014 మాదిరిగానే chandrababu, pawankalyan కూటమికి సంబంధించిన బీజేపీ ఎన్డీఏ సర్కార్లో భాగంగా వాళ్ళంతా కూటమిగా ఏర్పడి విజయం సాధించగలిగారు. ఇక్కడ ఎప్పుడూ కూడా ఏటు అవకాశం ఉంటే అటువైపు నిలబడడంలో కేంద్రం ముందుగా ఆలోచన చేస్తూ అడుగులు వేస్తుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే కాలంలో విపరీతమైన మైలేజ్ వచ్చే ఆస్కారం కనబడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcpparty రాబోయే కాలంలో పుంజుకుంటుంది అన్న అంచనా బీజేపీకి ముందస్తుగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా jagan వైపు నిలబడే ఆస్కారం ఉందా అంటే అవును అనే సమాధానం కూడా కేంద్ర పెద్దల నుంచి వినబడుతుంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి ఎంపీ విజయసాయి రెడ్డి గారితో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు సుదీర్ఘంగా గంట సేపు చర్చలు జరిపారు. రాజకీయపరమైన చర్చల్లో భాగంగా రాబోయే కాలంలో రాజకీయాల పరిస్థితులపై అవగాహనతో పాటు చాలా కీలక అంశాలే చర్చలు జరిపినట్టుగా సమాచారం అందుతుంది. ఇందులో భాగంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో పెద్ద పెద్ద ఎత్తున అవకాశాలు ఇచ్చే ఆలోచన చేస్తూ ముందుకు అడుగులు వేస్తుందా, లేదంటే ఎన్డీఏలో ఖచ్చితంగా వైఎస్ jagan కూడా జతగట్టాల్సిన అవసరం ఉంది అని కేంద్రం గుర్తు చేస్తుందా? గతంలోనే ఎన్డీఏలోకి ఆహ్వానించిన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ఇన్ఫ్యాక్ట్ ఎన్డీఏలోకి గనక 2024 ఎన్నికల్లో మోదీ సర్కార్తో జతగడతాను అని ఒక్కసారి jagan తరపు నుంచి ఒక అడుగు వేస్తే ఆహ్లాదకరంగానే కేంద్రం దగ్గరికి తీసుకునేది, jagan వైపే నిలబడి ఉండేది. ఎందుకంటే ఆ రకంగా సంక్షేమ పథకాలు పంచాడు. ఆ రకంగా ప్రజల్లో అప్పుడున్న క్రేజ్కు వైసీపీ పార్టీ చాలా హైప్లో ఉంది. పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ దేశవ్యాప్తంగా ఏ ఇతర రాష్ట్రంలో లేనంతగా గొప్పగా సంక్షేమాన్ని బటన్ నొక్కి విడుదల చేసి నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి పంపించడం జరిగింది. కాబట్టి ఆనాడు ఆ రకంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి అసలు ఒప్పుకోలేదు. దీన్ని ఆయుధంగా చేసుకున్నారు chandrababu నాయుడు గారు. ఎక్కడ ఎప్పుడు రాజకీయం ఎలా చేయాలన్నది chandrababu తర్వాతే అన్నది ఇదికే. ఈ రకంగా chandrababu జతగట్టడం వల్లే విజయం సాధించాడని ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పవచ్చు. అల్టిమేట్గా గతంలో చేసిన తప్పే మళ్ళీ jagan చేస్తాడా, లేదంటే సింగిల్గానే పోతాను, ఓడిపోయినా పర్వాలేదు, రాజకీయంగా మాత్రం ఒక మాట తప్పే నాయకుడిగా నేను నిలబడలేను, మాట తప్పి ఏవి కూడా ప్రవర్తించను అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. ఇక్కడ కేంద్రం అనేక ఆఫర్లు కూడా పెడుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూటమి సర్కార్ ఎలాంటి ఎత్తుగడ్డలు వేస్తుంది అనేది కూడా ముందస్తుగా కేంద్రం నుంచి వస్తున్న సంకేతాలు కూడా కనబడుతున్నాయి. ఒకవేళ jagan ఏమైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూటమి సర్కార్ చేస్తుందా? ఆ రకంగా ఎన్డీఏలో ఉన్న కేంద్ర పెద్దలకు సహకరిస్తారా? ఇవన్నీ కూడా దీంట్లో భాగంగా పెద్ద ఎత్తున ఇంపాక్ట్ చేస్తాయి. ఒకవేళ jagan కనుక టార్గెట్ చేసినా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినా, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా మళ్ళీ విపరీతమైన హైప్ ఇచ్చే అవకాశమే కూటమి సర్కార్ ఇచ్చినట్టు అవుతుంది తప్ప మరొకటి కాదు. అందరికన్నా ఎక్కువ ఇది chandrababu నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అరెస్ట్ chandrababuని చేశాడు స్కిల్ స్కాములో అన్నది వాస్తవమైనప్పటికీ, అరెస్ట్ చేయాల్సిన అవసరాలు పరిస్థితులు అలా ఉన్నప్పటికీ ప్రజల్లో మాత్రం అది కరెక్ట్ సింక్ కాలేదు. ప్రజల్లో chandrababu అరెస్ట్ అది చివరి దశలో ఎన్నికలకు చాలా దగ్గరలో ఉన్న సమయంలో జరగడం మైనస్ అయిపోయింది. అలా కావడం కూడా ఒక ఓటమికి ఒక కారణం అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ వాస్తవాలు ఒక మాదిరి ఉన్నప్పుడు ప్రజల్లోకి ఇంకో మాదిరి ఇన్ఫర్మేషన్ పంపించడంలో chandrababu దిట్ట, ఆయనకున్న ఆ మీడియా బలం కూడా సహాయపడిందని చెప్పవచ్చు. ఎటు చూసినా ఇప్పుడు కేంద్రం చాలా బంపర్ ఆఫర్లు jaganకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. jaganతో జతగట్టే ఆస్కారాలు కూడా కనబడుతున్నాయి. ఓవైపు కూటమి అధికారంలో ఉంది, కూటమితో జతగట్టి నడుస్తూనే jaganను సైతం తన సైడ్ తిప్పుకునే ఆస్కారం కూడా ఇక్కడ కేంద్రంలో కనబడుతుంది. కేంద్ర పెద్దలు యాక్టివ్గా రాజకీయాలు చేస్తున్నారు. ఇదే మాదిరిగా జమిలీ ఎన్నికలు రాబోయే కాలంలో అతి తొందరలో జమిలీ ఉంటాయా అనే సందేహాలు ఉన్నాయి. ఒకవేళ జమిలీ ఏమైనా వస్తే 2027 చివరిలో కానీ 2028 మొదటి సంవత్సరంలో వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి చాలా వివరణాత్మకమైన వ్యూహాలతోనే అడుగులు వేస్తున్నారు ప్రతి రాజకీయ నాయకుడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ 2025 మధ్యకాలంలో అంటే ఎండాకాలం సమయంలో సమ్మర్ టైంలో మే తర్వాత నెలల్లో చాలా ఉద్రిక్తమైన రాజకీయ కోణం, హెవీ పాలిటిక్స్ రన్ కాబోతున్నాయి అనేది విశ్వసనీయ సమాచారం.